బుద్ధిస్ట్ సొసైటీ అఫ్ ఇండియా (బిఎస్ ఐ) ఆధ్వర్యంలో బుద్ధునితో నా ప్రయాణం తెలుగు నాటకాన్ని నగరంలోని బుల్లయ్య కాలేజ్ దగ్గర గల అంబేద్కర్ భవన్ లో ఈ నెల ఇరవై ఏడున సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రదర్శించబోతున్నామని బిఎస్ఐ జిల్లా అధ్యక్షుడు బత్తుల గౌతమ్ బాబు తెలిపారు.
ఈ మేరకు నగరంలోని రామా టాకీస్ దరి అంబేద్కర్ భవన్లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో కార్యక్రమ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ(హైదరాబాద్) నలభై మంది కళాకారులతో ఈ నాటకాన్ని ప్రదర్శిస్తున్నారని పేర్కొన్నారు. గత ముప్పై రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ నాటక ప్రదర్శన ప్రతిష్టాత్మకంగా కొనసాగుతుందని తెలిపారు. బుద్ధుని జీవిత చరిత్రతో పాటు బుద్ధిజం భారతదేశానికి ఎందుకు అవసరమనే అంబేద్కర్ ఆలోచనలను ఈ నాటకంలో చక్కగా తీర్చిదిద్దారని తెలిపారు. సామాజిక న్యాయ లక్ష్య సాధనలో భాగంగా ఈ కార్యక్రమం జరుగుతుందని, లతా రాజా ఫౌండేషన్(హైదరాబాద్) ఆధ్వర్యంలో యాభై లక్షల రూపాయల ఖర్చుతో రూపొందించిన నాటకాన్ని విశాఖలో ఉచితంగా ప్రదర్శిస్తున్నామని అందరూ తిలకించి జయప్రదం చేయాలని కోరారు. అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ అధ్యక్షుడు బొడ్డు కళ్యాణరావు మాట్లాడుతూ బుద్ధుని అద్భుతమైన సందేశాన్ని సినిమా తరహాలో గొప్పగా ఆకట్టుకునే విధంగా అనేక సన్నివేశాలతో ఈ నాటకాన్ని రూపొందించారని తెలిపారు. ప్రధాన కార్యదర్శి జేవి ప్రభాకర్ మాట్లాడుతూ బుద్ధిజం ప్రజ్ఞ, శీల, కరుణలపై ఆధారపడిన ఒక ధర్మమని, అనేక అసమానతలను వ్యతిరేకించి సమానత్వాన్ని బోధించిందన్నారు. మతాలన్నీ దేవుని కేంద్రంగా ఉంటే ఒక బౌద్ధ ధర్మం మాత్రమే మనిషి కేంద్రంగా అభివృద్ధికరమైన పాత్ర పోషించిందని పేర్కొన్నారు.
ఈ వీరందరూ చెప్పారు, ఈ బుద్ధుడు నాటిక ఎలా తయారైంది, ఎలా మన దగ్గరికి వస్తుంది అనే విషయాలు అన్నీ చెప్పారు. నేను ముఖ్యంగా పుర ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎక్కడ బుద్ధుడు పుట్టాడు అనేది నేపాల్లో లుంబినిలో బుద్ధ భగవానులు వారు పుట్టారుగా పుట్టారుగా పుట్టారు. అయితే ఈ పుర ప్రజలందరూ అందరికీ వీలు కాదు, అక్కడికి వెళ్ళి చూసే విధంగా వీలు కాదు. కాబట్టి వారందరి కోసం ఇక్కడ ప్రదర్శిస్తున్నాం కాబట్టి ఇది చక్కగా వినియోగించుకుని అందరూ చూడదగ్గ నాటికని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే బుద్ధ భగవానుల వారు నలభై ఐదు సంవత్సరాలు ఆయన దేశ దేశాలు తిరిగి ఆయన కనిపెట్టిన సత్యాన్ని ఈ మన ప్రజలకి వివరించారు. అదంతా జ్ఞానాన్ని సంపాదించుకోవడం కోసమే బుద్ధ భగవానులు చేశారు. అలాగే ఇప్పుడు కూడా ఈ నాటకం చూసి ఇంకా మనం విజ్ఞానవంతులు కావాలని కావలసిన ఆచరణ ఇక్కడ వస్తుందని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
మిత్రులారా, ఈ ఈ రోజున పత్రికా సమావేశాన్ని ఏర్పడేది ముఖ్యమైన కారణం బుద్ధునితో నా ప్రయాణం అనే నాటిక. దీన్ని ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా కేకే రాజా గారి తాలూకా ప్రోత్సాహంతో, అదేవిధంగా ఈ కార్యక్రమం అంతా కూడా బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా ఇండియా యొక్క అన్ని శాఖల వారికి, అన్ని జిల్లా శాఖల వారికి కూడా వారు ఆర్గనైజ్ చేయమని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే విశాఖపట్నంలో Ambedkar Memorial Society, Buddhist Society of India Visakhapatnam జిల్లా శాఖ, బుద్ధవిహార సంస్థ అన్నీ కలుపుకొని ఘనంగా ఈ కార్యక్రమాన్ని మా అందరం కూడా సహకరించి విజయవంతం చేయడానికి విశాఖపట్నంలో ఉన్న అన్ని సంఘాలకి, అన్ని అభ్యుదయవాదులకి ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక అద్భుతమైన తాలూకా సందేశాన్ని ఇచ్చే నాటక. భారతీయ సామాజిక వ్యవస్థ సంస్కృతి అంటే ఏమిటో అది గౌతమ బుద్ధుడు ఏ విధంగా తీసుకొచ్చారో ఇది నృత్య రూపంలోనూ నాటక అనేకమైన తాలూకా సన్నివేశాలతోటి సినిమా ప్రదర్శన కంటే అమోఘమైన తాలూకా పద్ధతిలోనూ ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మరలా విశాఖపట్నం నుంచి తరలి వెళ్ళినట్లయితే మళ్ళీ విశాఖపట్నం వాసులకి ఈ అవకాశం దొరకదు. అంచేత విశాఖపట్నంలో ఉన్న ప్రజలందరూ కూడా ఎటువంటి మీమాంసం లేకుండా అందరికీ ఆమోదమైంది మన భగవాన్ గౌతమ బుద్ధుని సందేశంతో ఒక నాటక రావడము తెలుగు రాష్ట్రాల్లో ఇదే ప్రప్రథమం. దీనికి సినిమా పక్కీలోనే అన్ను అంగులు జతకూర్చి నలభై మంది కళాకారులతోటి విశాఖపట్నంలో అంబేద్కర్ భవనంలో ఇరవై ఏడు ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదు తారీఖున సాయంకాలం ఐదున్నర గంటల నుంచి రెండు గంటల తాలూకా ఈ ప్రదర్శన అనేది నిర్వహించడం జరుగుతుంది. అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ ఆడిటోరియంలో మరి సెంట్రల్ ఏసీ ఉన్న తాలూకా భవనంలో చాలా అద్భుతంగా అన్ని అంగులు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే విశాఖపట్నంలో అంబేద్కరిస్టులు, బుద్ధిస్టులు, ప్రజా సంఘాలు, అభ్యుదయవాదులు, వామపక్షాలు, మంచిని కోరి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ నాటకాన్ని తిలకించవలసిందిగా ఈ పత్రికా మూలంగా మేము తెలియపరచడం జరుగుతుంది. జై భీమ్, జై భారత్.
విశాఖపట్నంలో ఇరవై ఏడో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి ప్రదర్శన ప్రారంభమవుతుంది. ప్రపంచానికి ప్రత్యామ్నాయ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి ఒక గొప్ప వ్యక్తిగా మనం బుద్ధుడిని భారతదేశం చూస్తుంది. అలాగే ప్రపంచం కూడా ఎన్నో దేశాల్లో బుద్ధ బౌద్ధ మతాన్ని ప్రార్థిస్తున్నారు. బౌద్ధ మతం కాదు, యాక్చువల్గా ప్రజ్ఞ, శీల, కరుణ అనేటటువంటి సిద్ధాంతాల మీద ఆధారపడి ప్రతిపాదించినటువంటి ఒక ధర్మం అది. ఆ ధర్మ సిద్ధాంతాన్ని ప్రపంచంలో అందరికీ తీసుకెళ్లాలనే బాధ్యత అందరికీ ఉంది. ఈవేళ లతారాజా ఫౌండేషన్ వాళ్ళు ఆ కార్యక్రమం చేపట్టారు. అది ఇక్కడ విశాఖపట్నంలో కానీ లేదంటే భారతదేశంలో ఉన్నటువంటి ఎన్నో అసమానతలు, అమానీయమైనటువంటి పద్ధతులతో కూడినటువంటి మరి హిందూ మతానికి వ్యతిరేకంగా ప్రతిపాదించబడినటువంటి ఈ సిద్ధాంతాన్ని కుట్రలతో బ్రాహ్మణులందరూ కూడా దశావతారాల్లో దశావతారం ఒక అవతారంగా దీన్ని చిత్రీకరించడాన్ని మేము ఖండిస్తా ఉన్నాము. కాబట్టి అసలు ఈ బుద్ధుడు ఏంటి, ఏం చెప్పాడు? మరి ఈ హిందూ మతంలో దేవుడే సెంటర్ పాయింట్ అయితే బౌద్ధ మతంలో మనిషే సెంటర్ పాయింట్.
మనిషి మనసు ఇవే సెంటర్ పాయింట్. పక్కవాడికి సహకరించడం, ప్రేమించడం, ఆదరించడం, ఇవన్నీ కూడా సమత, మమత, మానవత్వంతో కూడినటువంటి ఒక గొప్ప సిద్ధాంతాన్ని ప్రపంచానికి అందించినటువంటి ఆ మహనీయుడి చరిత్రని తెలుసుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంది. ముఖ్యంగా యువకులకి అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం, తప్పనిసరిగా మరి వచ్చి ఉచితంగానే ప్రదర్శించబడుతుంది. యాభై లక్షల రూపాయల ఖరీదుతో తయారు చేసినటువంటి ఈ ఈ ప్రయాణాన్ని, బుద్ధునితో నా ప్రయాణం అంటే ఇదేదో కేవలం అంబేద్కర్ ప్రయాణం కాదు. ప్రతి అక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరిది కూడా నా ప్రయాణం బుద్ధుడితో ఎలా ఉంటుంది, సాగితే ఎలా ఉంటుంది అనేది చెప్పదలుచుకున్నటువంటి ఈ నాటకాన్ని అందరూ కూడా చూడాలి. ముఖ్యంగా యువకులందరూ చూస్తే దీనివల్ల ప్రభావితములై తప్పనిసరిగా ఈ సమత, మమత, మానవత్వతో కూడినటువంటి సమాజాన్ని నిర్మించడానికి వాళ్ళంతు ప్రయత్నం చేస్తారని చెప్పేసి నేను నమ్ముతున్నాను. కాబట్టి మీ ద్వారా మేము అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే తప్పనిసరిగా అందరూ ఈ నాటకాన్ని చూడాలని చెప్పి కోరుతున్నాను.
అద్భుతమైన నాటకాన్ని లతా ఫౌండే లతారాజా ఫౌండేషన్ వారు నిర్మించారు. అది అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ వారు నలభై మంది కళాకారులతో సినీ ఫక్కీలో అద్భుతంగా ఈ నాటకాన్ని ప్రదర్శిస్తున్నారు. ఉభయ రాష్ట్రాల్లోనూ కూడా గత నెల రోజులుగా జూలై ఒకటి నుంచి బుద్ధునితో నా ప్రయాణం అనే ఈ నాటకాన్ని అత్యద్భుతంగా ప్రదర్శిస్తున్నారు. మన రాష్ట్రంలోకి వచ్చేసరికి జూలై పదహారో తారీఖు నుంచి వివిధ ప్రదేశాల్లో రోజుకు ఒక ఊర్లో, రెండు రెండు ఊర్లలో ఒక రోజు అలా చేస్తూ మనకి విశాఖపట్నం ఇరవై ఏడో తారీఖు ఆదివారం సాయంత్రం ఐదున్నర ఐదు గంటలకి మన అంబేద్కర్ భవన్లో doctor B R Ambedkar memorial society ఆధ్వర్యంలో ఇక్కడ సంయుక్తంగా నిర్వహిస్తున్నామని తెలియజేయడానికి ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ నాటకంలో బుద్ధుని జీవిత చరిత్రతో పాటు బుద్ధునితో అంబేద్కర్ ఎందుకు బుద్ధిజాన్ని మన దేశానికి కావాలని ప్రతిపాదించారు అనే అంశం మీద చాలా చక్కగా ఈ నాటకాన్ని రూపొందించారు. ఆర్థికంగా, ఆర్థిక సమానత్వాలు, అలాగే సామాజిక న్యాయం, ఇవన్నిటి మీద కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ బుద్ధుని దగ్గర ఏవైతే తీసుకుని మన రాజ్యాంగంలో పొందుపరిచారో ఇటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రస్తావించడం జరిగింది ఈ నాటకంలో. కాబట్టి ఈ నాటకాన్ని సుమారు యాభై లక్షల వ్యయంతో నిర్మించిన ఈ నాటకాన్ని మనకి ఇక్కడ విశాఖపట్నంలో ఉచితంగానే ప్రదర్శింపబడుతుంది. అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించి విజ్ఞానవంతులు అవుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, నమో బుద్ధాయ.